అన్ని వర్గాల అందరివాడు, బీసీ బిడ్డగా, ఉమ్మడి స్వతంత్ర అభ్యర్థిగా, వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ ముందుకొస్తున్నారు. ఆదరించండి, ఆశీర్వదించండి. మీ ఎస్ సుందర్రాజ్ యాదవ్, తెలంగాణ ఉద్యమ నేత, విద్యావేత్త, సామాజిక ఉద్యమ బంధువు కూడా మాజీ చైర్మన్.
60 ఏళ్ల తెలంగాణ ప్రజల కలను 14 ఏళ్ల పాటు తన వ్యూహాలతోని, పోరాటాలతోని, గాంధీయే సిద్ధాంతాన్ని నమ్ముకొని శాంతియుతంగా తెలంగాణను సాధించినటువంటి మహనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులే కాకుండా తెలంగాణ వాదులు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలంగాణ వాదులు కూడా ఈరోజు ఘనంగా వైభవంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సందర్భంలో వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో కూడా గత 10 రోజుల నుంచి అనేక క్రీడాకారులను ప్రోత్సహించాలని, అనేక క్రీడాకారులకు క్రీడలు పోటీలు నిర్వహించి మరి వాళ్ళందరినీ కూడా ప్రోత్సాహకర బహుమతులు కూడా అందజేయడం జరిగింది. ఇదే కాకుండా మాజీ రాజ్యసభ సభ్యుడు సోదరులు సంతోష్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వృక్షార్చన రాష్ట్ర వ్యాప్తంగా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు 3 చొప్పున నాటడం జరిగింది. ఇదే కాకుండా కాజ్పేట్లో మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అనేక దేవాలయాల్లో, మసీదులలో, అదేవిధంగా చర్చిలలో ప్రార్థనలు నిర్వహించి కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యంగా ఉండి మరొక్కసారి తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని గత 10 ఏళ్ళు అమలు చేసిన విధంగా మరోసారి పరిపాలన పగ్గాలు చేపట్టి ఈ రాష్ట్రాన్ని దేశంలో అగ్రభాగాన్ని ఉంచే విధంగా వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి పాల్గొంటున్నటువంటి వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా గులాబీ కుటుంబ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. దీన్ని ప్రసారం చేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. జై తెలంగాణ.